Welcome to Rajaneethi. Telugu Desam పార్టీలో బీసీ నాయకుల మీద దుష్ప్రచారం చేస్తున్నారు, బీసీ నాయకులను టార్గెట్ చేశారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలోనూ తర్వాత సాక్షి పేపర్లో గత రెండు రోజులుగా వార్తలు వస్తున్నాయి. వాళ్ళు కూడా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఒక ప్రచారం మొదలుపెట్టారు. యాక్చువల్గా సాక్షి భారతిరెడ్డి గారికి అయితే పాపం చాలా ఆందోళనగా ఉంది తెలుగుదేశంలో బీసీ నాయకుల మీద. చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక కథనం రాశారు సాక్షిలో. ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బ్యాక్ బోన్ క్లాసెస్గా వీళ్ళని చూసుకుందంట. బీసీలు బ్యాక్ బోన్ క్లాసెస్ బీసీలు అంటే అని వైఎస్ జగన్ నీరాజనాలు అందుకున్నాడంట. అలాంటి బీసీలని చంద్రబాబు నాయుడు అవమానిస్తున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన పార్టీ నాయకులు కొంతమంది పనిగట్టుకొని బీసీ నాయకులను టార్గెట్ చేశారని ఒక కథనం రాశారు. వెంటాడి వేధిస్తున్నారంట సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడు గారిని, మంత్రి కొలుసు పార్థసారథి, పలాస ఎమ్మెల్యే gouthu sireesha వీళ్ళని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు, క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ గారి ఆదేశాల మేరకు జరిగిందని చెప్పి వీళ్ళు కథనం రాశారు. నూజివీడులో gouthu latchanna గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇది ఒక ప్రైవేట్ కార్యక్రమం. ఈ ప్రైవేట్ కార్యక్రమానికి గౌడ సంఘం నాయకులందరినీ కూడా ఆహ్వానించారు. అందులో భాగంగా శిరీష్ గారు, జోగి రమేష్ గారు వీళ్ళంతా కలిసి పార్టిసిపేట్ చేశారు. అందులో తప్పే ఉందని కూడా వీళ్ళు రాశారు. సో దీని మీద టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు గొడవ చేశారు, విషం కక్కారు. శిరీష, పార్థసారథి ఇద్దరు కూడా జోగి రమేష్తో కలిసి స్టేజ్ని పంచుకోవటం ఏంటని లోకేష్ షోకాజ్ ఇచ్చారు, వివరణ అడిగారు. ఇవన్నీ కూడా సాధారణంగా జరిగే కార్యక్రమాలు. గవర్నర్ అట్ హోమ్ కార్యక్రమానికి అన్ని పార్టీల వాళ్ళు వెళ్ళట్లేదా, లేదా పెళ్ళిళ్ళకును దినాలకి వెళ్ళట్లేదా అని చెప్పి రాశారు. అట్లాగే యనమల రామకృష్ణుడు గారి మీద కూడా ఇటీవల విద్వేషం వెళ్ళగక్కారు. కేవీరావు చౌదరి మీద ఆయన అక్రమాల మీద విచారణ జరపాలని చెప్పి ఆయన లేఖ రాసినందుకే ఆయన మీద దాడి చేశారు. చంద్రబాబు నాయుడు గారికి సమకాలీకుడైన చంద్రబాబు నాయుడు గారే రెడ్డి సుబ్రహ్మణ్యంతో విమర్శలు చేయించాడు యనమల రామకృష్ణ మీద. సోషల్ మీడియాలో అయితే ఆయన్ని వెంటాడారు, రభస చేశారని చెప్పి పాపం వీళ్ళ ముగ్గురు మీద ఎనలేని జాలి, ఆవేదన వ్యక్తం చేశారు భారతిరెడ్డి గారు. ఇక్కడ టాపిక్ బై టాపిక్ నేను మాట్లాడతా. gouthu latchanna గారి విగ్రహావిష్కరణ. gouthu latchanna గారి విగ్రహావిష్కరణ నూజివీడు నియోజకవర్గంలో జరిగింది. గౌడ సంఘం వాళ్ళు చేశారు. చేసినప్పుడు ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు వీళ్ళు ఆయన gouthu latchanna గారి మనవరాలు శిరీష్ గారు, ఆవిడ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే స్థానిక ఎమ్మెల్యే మంత్రి నూజివీడు పార్థసారథి గారు, కొలుసు పార్థసారథి గారు, కొనకళ్ళ నారాయణ గారు గౌడ కుల ప్రముఖుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, వీళ్ళందరినీ పిలిచారండి. వీళ్లతో పాటుగా ఉప్పాల హారిక జడ్పీ చైర్మన్ వైసీపీ నాయకురాలు, కాగిత వెంకటకృష్ణ ప్రసాద్ పెడన ఎమ్మెల్యే, జోగి రమేష్ మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వీళ్ళందరిని కూడా పిలిచారు. ఇక్కడ ఎవరిని పిలిచినా తెలుగుదేశం కార్యకర్తలకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ పెద్ద మంట ఎత్తదు. కానీ జోగి రమేష్ని పిలిచారు. జోగి రమేష్తో కలిసి వీళ్ళు పార్టిసిపేట్ చేసిన దాన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఉప్పాల హారికో లేదంటే వైసీపీలో ఇంకో గౌడ నాయకుడు వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వీళ్లతో పాటు ఓపెన్ టాప్ జీపులో ఎక్కి అందరికీ చేతులు ఊపితే ఎవరికి అభ్యంతరం ఉండేది కాదు. సరే, అది గౌడ సంఘం కార్యక్రమం, వెళ్ళారనుకోవచ్చు. కానీ ఇక్కడ జోగి రమేష్ అనే అతను క్రిమినల్. జోగి రమేష్ అనే అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నోటికొచ్చినట్టు దూషించాడు. చాలా అసభ్య అసభ్యంగా కూడా దూషించాడు ఇతను. సభ్యత మర్చిపోయి, సంస్కారం మర్చిపోయి ప్రవర్తించాడు ఇతను. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వందల మంది గూండాలను తీసుకొని వెళ్ళి దాడి చేశాడు. ఆ కేసు ఇప్పుడు నడుస్తూ ఉంది. అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తితో కలిసి వీళ్ళు వేదిక పంచుకున్నారు. వేదిక పంచుకోవటం కాదు, ఓపెన్ టాప్ జీపులో మేమందరం ఒకటే అన్నట్టుగా చేతులు ఊపుతూ తిరిగారండి. ఇప్పుడు శిరీష్ గారి మీద ఎవరికి కోపమే లేదు ప్రత్యేకంగా ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా. ఎందుకంటే ఆవిడ తెలుగుదేశం పార్టీలో హార్డ్ వర్కరు, ఫైటర్. వైసీపీ వాళ్ళు ప్రతిపక్షంలో, తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆమెను టార్గెట్ చేశాడు. సోషల్ మీడియాలో ఒక టీంని పెట్టి వేధించాడు, చండాలంగా ఆమెను దూషించాడు, డైరెక్ట్గా బయటే మీడియా ముఖంగా దూషించాడు. ఆవిడ ఒక అసలు ఆమెకి అంటే ఉక్కిరి బిక్కిరి చేసేసాడు. అలాంటప్పుడు అండగా నిలబడింది తెలుగుదేశం సోషల్ మీడియా. ఆవిడ తరపున బలంగా వాణి వినిపించింది తెలుగుదేశం సోషల్ మీడియా. ఆవిడకి ఒక ఫాలోయింగ్ అంటూ ఉంది. కానీ అదే సోషల్ మీడియా వ్యక్తులు శిరీష్ చేసిన పనిని తప్పుపట్టారు. అంటే ఆవిడని ఇప్పటి వరకు అభిమానించిన వాళ్ళు తప్పుపట్టారంటే ఏంటి కారణం? జోగి రమేష్తో కలిసి వెళ్ళటం ఆ కార్యక్రమానికి. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకో వాదన తీసుకొస్తారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళలేదా, ఏది మేఘా కృష్ణారెడ్డి గారి గుడికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి పూజలు చేశారు, మేం చేస్తే తప్పేంటి అనేది కూడా కొంతమంది మొదలుపెట్టారు. ఇక్కడ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా వదిలిపెట్టలా తెలుగుదేశం సోషల్ మీడియా. తెలుగుదేశం సోషల్ మీడియాకి వైసీపీ సోషల్ మీడియాకి తేడా ఏంటంటే, వైసీపీ వాళ్ళు బానిస భావజాలంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా అదే రైట్ అని ప్రచారం చేసుకుంటూ పోతారు. కానీ తెలుగుదేశంలో అట్లా ఉండదు. చంద్రబాబు తప్పు చేసినా నిలదీస్తారు, లోకేష్ తప్పు చేసినా నిలదీస్తారు తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు. గత కొంతకాలంగా మీరు చూస్తే ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి సోషల్ మీడియా వాళ్ళు చాలా చోట్ల చాలా విషయాల్లో అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద కూడా తీవ్రమైన విమర్శలు చేశారు. అంతెందుకు, మనం మనం రాజనీతిలో కూడా ఒక వీడియో చేసాం, చంద్రబాబు నాయుడు గారు మేఘా కృష్ణారెడ్డి గుడికి ఎట్లా వెళ్తారని చెప్పి. ఇలాంటివన్నీ అంటే విఘ్నత కలిగిన వాళ్ళు ఉంటారు ఇక్కడ టీడీపీ సోషల్ మీడియాలో, ఎంతో కొంత ఆలోచన కలిగిన వాళ్ళు, సమాజం మీద సమాజం బాగుండాలనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి పార్టీలో ఎవరు తప్పు చేసినా ఇది తప్పు అని చెప్తారు. దాని కులాలు మతాలు యాంగిల్ తీస్తే అది ఒక వాళ్ళ కర్మ, అది తీసిన వాళ్ళ కర్మ అనుకోవాలి. ఆ విధంగా ఆ ఇన్సిడెంట్లో సురేష్ చేసిన తప్పు అని చెప్పి వీళ్ళు వీళ్ళు తప్పు ఎత్తి చూపించారు.
దాని మీద ఆవిడ చెప్పింది నాకు తెలియలేదు, యాక్చువల్లీ నాకు తెలియదని. యాక్చువల్గా పార్థసారథి గారు చెప్పినా, శిరీష్ గారు చెప్పినా, కొనకళ్ళ నారాయణ చెప్పినా మా తప్పు మాకు తెలియదు అని చెప్తున్నారు. కానీ తెలియకుండా ఉండదు, ఎందుకంటే ఇన్విటేషన్ ఇస్తారు. ఒక కార్యక్రమానికి ఆహ్వానించినప్పుడు ఎవరినైనా, మిమ్మల్ని అయినా నన్నైనా ఇంకోళ్ళనైనా ఒక ఆహ్వాన పత్రం ఇన్విటేషన్ ఇస్తారు. అందులో గెస్టులు ఎవరెవరు వస్తున్నారు అనేది కనపడతా ఉంటుంది. సో ఖచ్చితంగా తెలిసే వెళ్ళారు, ఇక అందులో రెండో ఇదే లేదు. కాకపోతే ఇంత గొడవ ఇద్ది అనుకోలేదు వీళ్ళు, చాలా తక్కువ అంచనా వేశారు తెలుగుదేశం కార్యకర్తల్ని. కాబట్టి గొడవ అయింది. ఇప్పుడు క్షమాపణలు చెప్తున్నారు. ఎందుకంటే మంత్రి పార్థసారథి గారి సొంత నియోజకవర్గం ఎవరెవరు వస్తున్నారు ఏంటనేది ఆయనకు తెలియకుండా ఉండదు. తర్వాత ఆయన కూడా క్షమాపణ చెప్పారు, ఇలా జరగకుండా చూసుకుంటాం అన్నారు. మరి కొనకళ్ళ నారాయణ గారు ఆయన కృష్ణా జిల్లాలో సీనియర్ నాయకుడు, రెండుసార్లు ఎంపీగా చేసినట్టున్నారు. తర్వాత ఇప్పుడు ఆర్టీసీ చైర్మన్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు విపరీతమైన ప్రయారిటీ ఇస్తారు. మరి ఆ ప్రయారిటీని పోగొట్టుకునే చర్యలకు ఎందుకు దిగారో అర్థం కాలేదు ఇక్కడ. ఎందుకంటే ఆయనైనా వారించాలి, అలాంటి వాళ్ళని రానివద్దు ఏదైనా కానీ. ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, కమ్మ సంఘం వాళ్ళు ఏదైనా పెట్టి కొడాలి నానిని తెలుగుదేశంలో కమ్మ నాయకులను పిలిస్తే వెళ్ళరు ఖచ్చితంగా. వెళితే ఎక్కడ మాట వస్తుందో కార్యకర్తలు ఊరుకోరు, తోలు తీస్తారనే భయం భయం ఉంటుంది. కానీ ఇక్కడ ఆ తప్పు జరిగింది, దాన్ని ఎత్తి చూపించారు. దానికి చంద్రబాబు నాయుడు, లోకేష్ వెనకాల ఉండి చేస్తున్నారని ఈ సదరు భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా కథనాలు వండి వారుస్తూ ఉన్నారు. ఇక యనమల విషయానికి వస్తే యనమల చేసిన పని మంచి పని కాదు. యనమలకున్న సీనియారిటీకి, యనమలకున్న పార్టీలో ఉన్న ప్రయారిటీకి అల్పబుద్ధిని బయట పెట్టుకున్నాడు అనిపించింది. ఏదన్నా అభ్యంతరాలు ఉంటే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాలి. నిజంగానే కేవీ రావు చౌదరి, ఆయన పెట్టిన పేరు కేవీ రావు చౌదరి, ఆయన కేవీ రావు అయితే కేవీ రావు చౌదరి అని తోక తగిలించాడు యనమల రామకృష్ణుడు యాదవ్. ఇక్కడ అభ్యంతరం ఏమంటే పదిహేను ఏళ్ళ నుంచి ఎక్కడ నిద్రపోయాడు యనమల రామకృష్ణుడు? అది ఎప్పుడో రాజశేఖర రెడ్డి టైంలో ఇచ్చిన పోర్టు కదా. ఇన్నాళ్ళు మాట్లాడకుండా ఇప్పుడే ఎందుకు మాట్లాడారు? దీని మీద ఇంకో వాదన కూడా వినిపిస్తుంది. తనకు కావాల్సిన ఒక ఐఏఎస్ని, తన సొంత కులానికి చెందిన ఒక ఐఏఎస్ని సిఎస్ని చేసే ప్రయత్నంలో భాగంగానే చంద్రబాబు మీద ఒత్తిడి పెంచారని చెప్పి రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. ఇప్పుడు సిఎస్ రిటైర్ అవబోతున్నారు నీరబ్ కుమార్ ప్రసాద్ గారు. ఆ ప్లేస్లో తనకు అనుకూలుడైన ఒక వ్యక్తిని ప్రధాన కార్యదర్శిగా, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమించే ఉద్దేశంతో, నియమింపజేసే ఉద్దేశంతో చంద్రబాబు మీద ఈ రకమైన క్యాస్ట్ ప్రెజర్ తీసుకొచ్చారని చెప్పి ప్రచారం ఒకటి జరుగుతూ ఉంది. మరి అందులో నిజమెంత అబద్ధం ఎంత తెలియదు, కానీ ఆయన అంత మాత్రం సమర్థుడే. నెక్స్ట్ ఇక బీసీలకి అన్యాయం చేస్తున్నాడని చెప్పి వీళ్ళు ముసలి కన్నీరు కారుస్తున్నారండి. యాక్చువల్గా బీసీలకి అత్యంత ప్రయారిటీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్టీఆర్ హయాంలో కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారి హయాంలో కావచ్చు. చంద్రబాబు నాయుడు అయితే చాలా మంచి ప్రాధాన్యత ఇచ్చారు. పదవుల విషయంలో కూడా ఎక్కడ అన్యాయం చేయకుండా తన సొంత కులానికి అన్యాయం చేస్తున్నారు కానీ మిగతా ఏ కులాలకి అన్యాయం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో బీసీలను వేటాడారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎస్ఎల్ను వేటాడారు, ఎస్ఎల్ను చంపేసి ఇళ్ళకి పార్సిల్ చేశారు, కేసులు లేవు. చంపేసి ఇంటికి శవాన్ని పార్సిల్ చేసిన వాడిని భుజం మీద చేతులేసి జగన్మోహన్ రెడ్డి ఊరంతా తిరిగాడు, రాష్ట్రం అంతా తిరిగాడు. ఇదేంటి తప్పు అని వారించాల్సింది పోయి కేసు లేదేం లేదు, అతనికి పెద్ద ఊరేగింపు మళ్ళీ బెయిల్ మీద రిలీజ్ అయితే. అలాగే అమర్నాథ్ గౌడ్ అనే కుర్రాడు, పాపం పద్నాలుగేళ్ల కుర్రాడిని పెట్రోల్ పోసి నిలువున తగలబెట్టేశారు. తగలబెట్టింది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు. మరి ఆ రోజు గౌడ్ సంఘం వాళ్ళు ఎవరు మాట్లాడలేదే? అతను అమర్నాథ్ గౌడ్ గౌడ, మరి కుల సంఘాలన్నీ వచ్చి మాట్లాడాలి కదా. ఒక లోకల్ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ తప్పితే ఎవరు స్పందించలేదు దాని మీద. పైగా ఇదే జోగి రమేష్, ఆ రోజున అధికారంలో ఉన్న జోగి రమేష్ కులం కూడి పెడుతుందా డబ్బులు ఇస్తాను తీసుకోండి అన్నాడు. అలాంటి జోగి రమేష్ని ఈ కులం పిలిచిందండి గెస్ట్గా. ఇక మాచర్లలో చంద్రయ్య, ఆయన బీసీ యాదవ కులస్తుడు, ఆయన గొంతు కోశారు. ఆ రోజు ఏ సంఘాలు మాట్లాడలేదు, తెలుగుదేశం స్పందించింది. ఎక్కడ బీసీలకు అన్యాయం జరిగినా తెలుగుదేశం పార్టీ స్పందించింది. దళిత డాక్టర్ సుధాకర్ని చంపేశారు, తెలుగుదేశం పార్టీ స్పందించింది. అంతెందుకండి, తెలుగుదేశం పార్టీ మంత్రివర్గంలో బీసీలకు ఇచ్చినంత ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఇచ్చాడు? చిత్తూరు జిల్లాలో ఒక మంత్రి ఉన్నాడు వైసీపీ హయాంలో, నారాయణ స్వామి. ఆయన స్వయంగా చెప్పాడు, మాదేముంది మేము పేరుకే మంత్రులం, ఇక్కడ పెత్తనం అంతా రెడ్లదే, మా ఏ జిల్లాలో రెడ్డి ఉంటే ఆ జిల్లాలో పెత్తనం రెడ్లదే నడుస్తూ ఉంటుంది, మేము నిమిత్త మాత్రం లేని మంత్రులం, మాకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్లు కూడా దొరకమని చెప్పి అన్నాడు. అంటే అక్కడ జగన్ ఎవరితోనూ మాట్లాడు, అసలు బీసీఎస్సీ నాయకులతో అయితే అసలు ఇంటర్వ్యూలు కూడా ఇవ్వడు, అసలు కనపడ్డు, పలకరించడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు దగ్గర అలా ఉండదు. ఆయన బ్రహ్మాండంగా బీసీఎస్సీ మంత్రులకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాడు. వాళ్ళు చెప్పింది ఏది కాదండి. ఆయన జగన్మోహన్ రెడ్డి బీసీ కార్పొరేషన్ ఎత్తేసాడు. ఆయన పార్టీలో ఉన్న సారథి గారు బీసీలకు అన్యాయం జరుగుతుందని వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు, ఇక్కడ మంత్రి అయ్యారు పార్థసారథి గారు. పార్థసారథి గారు సిద్ధం సభలో ఒకసారి మాట్లాడారు, ఏంటి జగన్, నేను చాలా పార్టీ కోసం పనిచేశాను, చాలా నిజాయితీగా రాజకీయాల్లో పనిచేశాను, నేను ఎందుకు నచ్చట్లేదో జగన్మోహన్ రెడ్డి గారికి నాకు అర్థం కావట్లేదని ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఆయన ఆ ప్రసంగం చేస్తున్నప్పుడు అదే వేదిక మీద ఉన్న జోగి రమేష్ వారించడానికి ప్రయత్నం చేసి ఆయన ఆకపోతే ఈయన స్టేజ్ దిగి వెళ్ళిపోయాడు. మరి అట్లా స్టేజ్ దిగి వీళ్ళు ఎందుకు వెళ్ళలేదు నిన్న జోగి రమేష్ని చూసి? ఇది ప్రశ్న. తర్వాత నూజివీడులో వీళ్ళంతా కలిసి వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకుడి ఇంట్లో సమావేశమయ్యారు. అక్కడ వీళ్ళంతా కూర్చొని మాట్లాడుకున్నారు. అనగాని రవి అని గన్నవరం పార్టీ ఆఫీస్ని పగలగొట్టిన అతను పార్టిసిపేట్ చేశాడు వీళ్ళతో పాటు. జనసేన జెండాల మీద బ్యానర్ల మీద మూత్రం పోసిన హర్ష అనేవాడి ఇంట్లో భోజనం చేశారు వీళ్ళంతా. ఇవన్నీ తెలియకుండా వెళ్ళారంటారా? ఇప్పుడు చేసిన తప్పు, తప్పు చేసిన వాళ్ళు తప్పు చేశామని ఒప్పుకున్నారు. కానీ ఇక్కడ సాక్షికును కొంతమందికి నిద్ర పట్టలేదు, ఏదో ఒక రకంగా నిప్పు రాజేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రయత్నాలు నడవు. ఎందుకంటే తెలుగుదేశం సోషల్ మీడియా తప్పు చేసిన వాళ్ళు అందరి మీద పడిపోద్ది. అది చంద్రబాబు నాయుడు గారా, లోకేష్ గారా, ఇంకో బీసీ నాయకుడా, ఇంకో ఎస్సీ నాయకుడా అని చూడరు. ఎక్కడ తప్పు జరిగితే ఆ తప్పుని ఎత్తి చూపిస్తుంది. అది ఒక బానిస సోషల్ మీడియా వైసీపీది. టీడీపీది వచ్చేసి ఆలోచన కలిగిన సోషల్ మీడియా. అందుకే వాళ్ళు పార్టీ తప్పు చేస్తుంటే ఇది తప్పు అని ఎత్తి చూపిస్తారు. That is the difference between Y C P social media and T D P social media.
Like, share and subscribe to Rajaneethi Channel.